omsairam. శ్రీ సద్గురు సాయిలీలామృతంలోని నేటి పారాయణం ప్రస్థాన సన్నాహం. ఎవరైనా అవసాన దశలో ఉన్నప్పుడు వారి దగ్గర మత గ్రంథాల పారాయణ చేయడం, భగవంతుని భజనలు చేయడం ఒక ఆచారం. తద్వారా జీవులు ఏపాటి సుకృతులైనా తుదిశ్వాసనైనా ప్రాపంచిక విషయాల పట్ల విరక్తి చెంది మనసును భగవద్దాయత్తం చేస్తారని, తద్వారా ఉత్తమ గతులను పొందగలుగుతారని ఆర్షవాక్యం. శ్లోకం: అంతకాలే చ మామేవ స్మర ముక్త్యా కళేబరం యః ప్రయాతి సమద్భావం యతినాస్త్యత్ర సంశయః. ఎవరు తుది కాలమందు నన్నే స్మరిస్తూ మరణిస్తారో వాళ్ళు నా భావాన్నే పొందుతారు అని శ్రీకృష్ణుడు చెప్పినది అందరికీ తెలిసిందే కదా. నిజానికి యోగిచంద్రులైన శ్రీబాబాకు అటువంటి సాంప్రదాయాలతో అవసరం లేకపోయినా అద్యతన భావిలో తన భక్తులు పాటించవలసిన ధర్మాన్ని ఆచరణపూర్వకంగా చూపించడం కోసమే వజే అనే వాడి చేత శ్రీరామ విజయం అనే గ్రంథాన్ని పారాయణం చేయించారు. 14 రోజులలో 3 పారాయణాలయ్యాయి. వజే అలసిపోయాడు. బాబా అతనిని సత్కరించి పంపివేసి తాము పునః ఆత్మానుసంధానంలో మునిగిపోయారు. పులి. విజయదశమి ఇంకొక వారం ఉందనగా కొందరు దర్వేషులు చాలా అస్వస్థతగా ఉన్న పులినొకదానిని శ్రీ saibaba వద్దకు తెచ్చారు. శ్రీ బాబా ఆజ్ఞ ప్రకారం ఆ నిశృంఖలంగా వదలబడి శ్రీ సాయి చరణాలను గ్రాణించి జిహ్వతో స్మరించి ముమ్మారు తోకను నేలకు కొట్టి సాష్టాంగపడుతున్న భంగిమలో పడుకొని ప్రాణాలను వదిలివేసింది. ఈ పులికి శివభక్తి ఎక్కువ. కైలాసం చేరింది. దీనిని శివాలయం దగ్గర సమాధి చేయండి అని ఆదేశించారు శ్రీబాబా. షిరిడీలోని శివాలయం దగ్గర నేటికి ఆ పులి సమాధి ఉంది. అనంతరం పులి తాలూకు మనుషులకి శ్రీ సాయి 50 రూపాయలనిచ్చి పంపివేశారు. విజయదశమి చేరువవుతున్న కొద్దీ నాకీ మసీదు చావడి కూడా బాగలేవని ఎన్నిసార్లు చెప్పాలి? నేనా రాతిమేడలోకి వెళ్ళిపోయి మళ్ళా ఇటు రాను. ఆ తర్వాతెవరూ ఏడవకూడదు అని విపరీతంగా మారాము చేస్తుండేవారు శ్రీసాయి. దినదినానికి దీనంగా మారిపోతున్న శ్రీ సాయి ఆరోగ్యం విషయంలో బూటి బెంగపడ్డాడు. తానంత డబ్బు పోసి కట్టిన వాడ శ్రీ సాయి నివాసానికి నోచుకోదేమోనని డీలా పడిపోయాడు. కానీ తరచూ శ్రీ బాబా తాము రాతివాడాకే వెళ్ళిపోతాము అని అంటుండడం అతనికెంతో ఊరట కలిగించేది.
ఇటుక. నిత్యము నిద్రా సమయంలో శ్రీ బాబా ఒక ఇటుకను తల క్రింద పెట్టుకునేవారు. పగలు దానినే చేతి క్రింద దాపుగా ఉంచుకొని ధ్యానమగ్నులవుతుండేవారు. విజయదశమికి 3 రోజుల ముందు మసీదును శుభ్రపరిచే పనిపిల్లవాడి అజాగ్రత్త కారణంగా ఆ ఇటుక బ్రద్దలైపోయింది. ఆ సంఘటనపై శ్రీ బాబా చాలా తీవ్రంగా స్పందించారు. చివరికి దీని కర్మిలా కాలిపోయింది. ఈ ఇటుకతోనే నా వైభోగం కూడా పుటుక్కున పగిలిపోయింది అంటూ పదే పదే అనుకోసాగారు. శ్రీ సాయి మదనపడడాన్ని భరించలేని బూటి ఇంకొందరు ధనవంతులు కూడా ఆ ఇటుక ముక్కలను బంగారు తీగతో గాని వెండి తీగతో గాని కలిపి చుట్టిస్తామని చెప్పారు. శ్రీ బాబా అందుకు అంగీకరించలేదు. ఈ ముసలి మట్టి బిడ్డకు మళ్ళీ వెండి బంగారాలు కూడాను అనేశారు. కానీ అది మొదలాయన కేవల ఆత్మానుసంధానంలోంచి బయటకొచ్చిన జాడే లేదు. అక్కడ తాత్యా మంచాన పడి మామా సాయి మామా సాయి పరంధామ అంటూ శ్రీ saibaba నే స్మరిస్తున్నాడు. ఇక్కడ శ్రీ సాయి మసీదులో పడి అల్లా హరిహరి శ్రీరామ అంటూ పరమాత్మనే స్మరిస్తున్నారు. విజయదశమి చేరువైంది. తాత్యాకు మరింత తీవ్రమైంది జ్వరం. అతని మరణం గురించి శ్రీ సాయి ముందుగానే చెప్పి ఉండటం వలన రామచంద్ర పాటీలు, బాలాషింపీలు తాత్యాని కనిపెట్టుకొని ఉన్నారే కాని శ్రీ సాయి గురించి ఎవళ్ళకీ భయం కలగలేదు. వాళ్లకు బాగా తెలుసు, బ్రహ్మను రాసిన వ్రాతనైనా తప్పుతుంది గాని బాబా వాక్కు తప్పదని, తాత్యాకు మరణం తథ్యమని. వాళ్ళు భయపడుతున్నట్లే తాత్యా నాడి బలహీనమైపోయింది. కానీ అంతలోనే ఎవరూ ఊహించని దుర్ఘటన జరిగిపోయింది. ఆ రోజే విజయదశమి, అక్టోబర్ 15 మంగళవారం. ఆ వేళ మధ్యాహ్నం కూడా శ్రీ సాయికి యథావిధిగా హారతి జరిగిపోయింది. పండగ పూట ఈ ఫకీర్తో ఎందుకు, మీ మీ సంసారాలతో చక్కగా భోజనాలు చేసిరండి అని అందర్నీ పంపేశారు శ్రీబాబా. అయినా కూడా లక్ష్మీబాయి షిండే, భాగోజీ, బాయాజీ, లక్ష్మణ బాలషింపి, నిమోన్కర్, శ్యామాలు మాత్రం వెళ్లకుండా అక్కడే ఉండిపోయారు. శ్యామ, నిమోన్కర్లు మసీదు దిగువన కూర్చున్నారు. తక్కిన వాళ్ళు లోపల ఉన్నారు. నాకేం బాగులేదు, నన్నా దగ్ది వాడాకి పట్టుకొని వెళ్ళండి అన్నారు శ్రీసాయి. కాసేపటి తర్వాత తమ ఆసనం మీద కూర్చొని తాంబూలం వేసుకున్నారు. అనంతరం మంచినీళ్లు త్రాగబోతే మింగుడు పడలేదు. కళ్ళు అరమూతలు కాసాగాయి. వెంటనే చేసైగతో లక్ష్మీబాయి షిండేని పిలిచి తన జేబులోంచి ముందు 5, తర్వాత 4 రూపాయి కాసులను తీసి ఆమెకిచ్చి జాగ్రత్త పరుచుకో అన్నారు.
అబ్దుల్లాను వెంటనే రమ్మని కబురు చేశారు. కాసేపాగి వస్తానని జవాబు వచ్చింది. సాయి చిన్నగా నవ్వుతూ నన్ను బుటీవాడాకు తీసుకుపొండి అన్నారు మల్లా. అలా అంటూనే బాయాజీ అప్పాకోతే పాటిల్ వైపు ఒరిగి కన్ను మూశారు. భాగోజీ బయటికి పరిగెత్తి నిమోన్కర్కు చెప్పాడు. శ్యామ, నిమోంకర్లు లోపలికి వచ్చారు. నిమోంకర్ సాయి నోట్లో నీళ్లు పోశారు. అవి దిగలేదు. బయటికి వచ్చేశాయి. శ్యామ భగవాన్ అని అరిచారు. హా హా అంటూ శ్రీబాబా కళ్ళు తెరిచి శ్యామ కేసి చూసి అరవకు, ఆగు అన్నట్లు చేత్తో అభయమిస్తున్నట్లుగా సైగ చేసి మళ్ళా తిరిగి ఒరిగిపోయారు. డాక్టర్ పిల్లే వచ్చి నాడి, ఛాతీ, ఊపిరి పరిశీలించి వలవలా ఏడ్చాడు. సద్గురు సాయినాథ పరమస్తు. శుభం భవతు. omsairam.